ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ రెండు మాలలలో ఒక మాలను తాకు. ఒకటి రోజామాల, రెండవది చామంతి మాల. ఏ మాల తాకుతావో తాకు బిడ్డ, నీకు రావలసిన అదృష్టం గురించి, నువ్వు చేయాల్సిన పని గురించి విని తెలుసుకో బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేస్తారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? ముందుగా చామంతి మాల అంటే పసుపు మాల. చామంతి మాలను తాకినటువంటి నీ గురించి తెలుసుకో తల్లి. ఏ సాధనలు కానీ ధనంతో కానీ పని లేకుండా సమస్త శాస్త్రాలలో పాండిత్యం అవసరం లేదు. ఈ గురువుపై పూర్తి విశ్వాసం ఉంటే చాలు తల్లి. నీ గురువు నీకున్నటువంటి కర్మలు అన్నింటినీ తొలగించి అదృష్టాన్ని ప్రసాదిస్తాను బిడ్డ. పసుపు రంగు మాల తాకిన నీకు గురువు అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. నువ్వు ఏ పని చేయాలన్నా, ఏ విషయం తలపెట్టాలన్నా, గెలుపు సాధించాలన్నా గురువు అనుగ్రహం కావాలి కదా. అలాంటి గురువు అనుగ్రహం కోసం ఈరోజు పసుపు మాల అంటే చామంతి మాలను తాకావు. నీకు గురు అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది బిడ్డ. ఈ సాయి అయిన గురువును నువ్వు నమ్మి నీ యొక్క జన్మ సార్థకం చేసుకున్నావు. నన్ను నమ్ముకున్న వారికి కష్టాలను వెంటనే తొలగించేస్తాను. అలాగే వారు కోరుకున్న కోరికలు కూడా తీరుస్తాను. అలాగే నువ్వు నన్నే నమ్ముకున్న నిన్ను ఎలా వదులుతాను చెప్పు. ఈ గురు అనుగ్రహం నీకు తప్పకుండా లభిస్తుంది. నువ్వు తలపెట్టే పనులు అన్నీ కూడా శుభకరంగా ఉంటాయి. ఇప్పటి వరకు నీ ఆశలు తీరలేదో, ఏ పని తలపెట్టినా నీకు అడ్డంకులు వస్తున్నాయనేదే కదా నీ ఆరాటం. ఆ అడ్డంకులన్నీ తొలగిస్తాను. ఈ గురు అనుగ్రహం ఉన్నందున నీకు ఎలాంటి చిక్కులున్నా సరే అన్నీ శుభంగానే తొలగిపోయి విజయం తథ్యం బిడ్డ. మనసుతో కానీ నోటితో కానీ మరియు చేతులతో కానీ ఎవరి మనసు నువ్వు నొప్పించవద్దు. అందరిపై దయ కలిగి ఉండు. నీకు సుఖశాంతులు కావాలి అంటే ఏ విధంగా అయినా సరే పొందాలి అని మాత్రం ఆశించవద్దు. అంటే ఏ విధమైన పాపాలు చేయవద్దు అని సాయి ఉద్దేశం. నువ్వు ఎవరితోనూ పోల్చుకోకు తల్లి. ఎందుకంటే వారి వారి అర్హతలను బట్టి ఉంటారు. ఇది నువ్వు మర్చిపోవద్దు. ఇతరుల సుఖ జీవితం చూసి సంతోషించు. ఇతరుల సుఖ జీవితంలో ఉన్న కష్టాలను గుర్తించు. అదేవిధంగా మనం కూడా కష్టపడి ఆ సుఖ జీవితాన్ని పొందాలి అని ఆరాటపడు. అంతేకాని వారు బాగున్నారు అని ఈర్ష్యపడవద్దు. ఈర్ష్య అనేది ఎక్కడ ఉంటే అక్కడ పతనం అనేది ఉంటుంది. నా బిడ్డల్ని పతనం కానివ్వకుండా కాపాడుకోవాలి అని ముందు జాగ్రత్తగా చెప్తున్నాను తల్లి. నీ మనసులో అసూయ, అహంకారం, ఈర్ష్య, ద్వేషం ఇలాంటివి ఒక నలుసు కూడా ఉంచుకోవద్దు తల్లి. నీ సాయి అనుగ్రహం నీకు తప్పకుండా ఉంటుంది. నన్ను ఏకాగ్రత చిత్తంతో ధ్యానిస్తే నీలో నేను ఐక్యమై అనంత శక్తినై నీవుగానే నేను మారిపోతాను. నీలోనే భగవంతుని శక్తి అంతా నిలిపేలాగా నేను ఉంటాను. కాబట్టి నన్ను ధ్యానించేటప్పుడు నాకు అంత ఆడంబరంగా చేయాలని లేదు బిడ్డ. ఏకాగ్రతతో, నమ్మకంతో, భక్తితో, విశ్వాసంతో ఉంటే చాలు. నేను నీలో ఐక్యమవ్వటం ఎవ్వరూ ఆపలేరు. దైవం ఇచ్చిన దానితో తృప్తిగా జీవించు. లభించిన దానిని స్వీకరించు. తృప్తిగా సంతోషంగా ఉన్నావు అంటే సంతోషం జీవితం నీకు నిరంతరంగా ఉంటుంది. నీ సాయి అనుమతి లేనిదే ఏ పని కూడా నువ్వు చేయలేవు బిడ్డ. అందువల్ల నా అనుమతి తీసుకుని చేసిన నీకు అన్నీ ప్రతి ఒక్కటి విజయం పొందేలా చేస్తాను. నీ బాబా అనుగ్రహం నీకు ఉంటుంది తల్లి. ఇప్పటి వరకు కష్టాలు పడ్డా, ఎన్ని బాధలు అనుభవించినా ఈ గురు అనుగ్రహం నీకు కలిగింది కదా. ఇక నువ్వు దిగులు అంతా మర్చిపో. త్వరలో నీ కోరిక తీరుతుంది. నీ ఇంటిలో మంచి శుభకార్యాలు ఉంటాయి. ఏ శుభకార్యం వచ్చినా నా ఆలయానికి వచ్చి తప్పకుండా నన్ను దర్శించి నన్ను కూడా పిలుస్తావు కదా. ఇక రోజామాల తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో వారి కోసం బాబాగారు చెప్తున్నది ఏంటి అంటే, రోజామాలను, ఎర్రటి రోజామాలను తాకావు కదా, నీ జీవితంలో సంతోషం మాత్రమే ఉండాలి అని కోరుకుంటున్నావు కదా, ఎలాంటి తప్పు లేదు తల్లి. అలాగే నీ మనసు చాలా రణంగా మారిపోయింది. ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, వీటితో నువ్వు మనసు రగిలిపోయి విరక్తి చెంది ఏం చెయ్యాలో తోచకుండా ఉన్నావు. ఎప్పుడు నా కష్టాలు తీరుతాయి, ఎప్పుడు కూడా నేను ఈ కష్టంతోనే ఉండాలా అనే కదా తల్లి నీ ఆరాటం. అయితే చెప్తాను విను. సుగంధమైన ఈ ఎర్రటి రోజా పూలమాల తాకిన నీకు ఆ కష్టం తీరినట్టే బిడ్డ.
నీకున్న ముఖ్య ఒక అవలక్షణం ఏంటో తెలుసా? నీ కోపం. నీ కోపాన్ని తగ్గించుకోవాలి. నీ కోపం తగ్గించుకుంటే నీ పనిలో నువ్వు ఏకాగ్రత చూపగలవు. అందువల్ల నువ్వు చేసే పనుల్లో నిర్ణయాలు తీసుకోలేకపోతున్నావు. నువ్వు ఇతరుల మీద చూపించడం వల్ల నీ కోపం, నీకు నచ్చిన బంధాలు అన్నీ కూడా నీకు దూరమవుతున్నాయి తల్లి. అందువల్ల నీ బంధాలు దూరం అవుతున్న దానివల్ల నీ మనసు ఎంతగానో బాధపడుతుంది. ఏ పని చేయకుండా, ఏం చెయ్యాలో తోచకుండా అయోమయ స్థితిలో పడిపోయావు కదా. దీనికంతటికీ కారణం ఏంటంటే నీ కోపమే కదా. నీ యొక్క కోపాన్ని తగ్గించుకో. నీ సాయి ఆరాధన వల్ల ఎటువంటి పని అయినా సరే తప్పకుండా జరుగుతుంది. ఎటువంటి అడ్డంకులైనా తొలగిపోయి పారిపోతాయి. దూకుడు తగ్గించి నేను చెప్పినట్లు నడుచుకున్నప్పుడు నీకు శ్రేయస్కరం. ఆకలితో ఉన్న వారికి ఎవరైనా ఎదురుపడితే భోజనం పెట్టడం మర్చిపోకమ్మా. అలా భోజనం పెట్టడం వల్ల నువ్వు భగవంతునికి మరింత దగ్గరవుతావు. నీకు అవసరమైనప్పుడు సాక్షాత్ ఆ భగవంతుడే నీకు అండగా ఉంటాడు. ఎప్పుడైతే నీ పాపాలు అలాగే నీ యొక్క దోషాలు కర్మఫలాలు అన్నీ తొలగిపోతాయో నీకు ఈ గురువు యొక్క ఆశీర్వాదం ఉన్నట్లే. ఈ గురువు ఆశీర్వాదం వల్ల ఇప్పుడు నువ్వు పడ్డ కష్టాలన్నింటికీ ముగింపు కూడా వచ్చేస్తుంది. ముఖ్యంగా నీ మనసులో నుంచి బాధ, ఆ మనసులో బాధ తగ్గే మార్గం కూడా నేను చూపుతాను కదా. నీ సాయి పాదాలను ఆశ్రయించిన వారు ఎవ్వరూ కూడా చెడిపోయినట్టు చరిత్రలో లేదు తల్లి. మనసులో నిరంతరం నన్ను తలుచుకోవటం నివేదనగా నా మందిరాన్ని నా మందిరంగా నీ మనసును మార్చుకొని ఆరాధిస్తున్నావు కదా. తప్పకుండా నేను నిన్ను స్వయంగా కాపాడుకుంటాను. నీ సాయిని నమ్మినప్పుడు నీ దుఃఖాలన్నీ మర్చిపోయి నిశ్చింతగా సుఖాలని అనుభవిస్తావు. నీకున్న బాధ మొత్తం మన భారమైనా సరే నీ బాధలన్నీ నేను మోస్తాను. ఎల్లవేళలా నేను నీతోనే ఉండి నీలోని అహంకారాన్ని, కోపాన్ని తగ్గించి క్షణక్షణానికి నీ మనసులో స్థిరంగా ఆనందం ఉండేలా చేస్తాను. నీలోని కోపం తగ్గినప్పుడు తప్పకుండా నీ మనసు ప్రశాంతంగా అవుతుంది తల్లి. నీ శరీరపు అంతరంలో ఉన్న ఆ పరమేశ్వరుడు స్వయం ప్రకాశంతమై వెలుగుతాడు. ఆ వెలుగు మీద మనసు ఉంచి సాధన ఉంటే ధ్యానం చెయ్యి బిడ్డ. తప్పకుండా నీ సాయిని నువ్వు దర్శించుకోవచ్చు. ఇక నీ యొక్క కష్టానికి అంతా కోపాన్ని తగ్గించుకోమని చెప్పాను కదా. ఇక నీ బాబా చెప్పిన మాటలను శ్రద్ధగా ఆచరించు. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటాడు. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు.
సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం.